నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ మా ట్వంటీ ఫోర్ న్యూస్కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. భీమవరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కన్వీనర్ చిన్నమిల్లి వెంకటరాయుడు ఆధ్వర్యంలో ప్రజలు స్వచ్ఛందంగా సంతకాలు చేసి ప్రజలు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు తీవ్రంగా వ్యతిరేకించారు. రాయల నుండి ప్రకాశం చౌక్, అక్కడి నుండి వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయం వరకు బైక్ ర్యాలీ నిర్వహించి అరవై వేల సంతకాలను అందజేశారు. ప్రైవేటీకరణ జరిగితే పేద విద్యార్థులకు వైద్య విద్య అందనంత దూరమవుతుందని, ఉచిత వైద్య సేవలు ప్రమాదంలో పడతాయని నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
బలు తీసుకుని మరి
మిత్రుల బొల్లు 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 ఉండాలని కోరుతున్నాం.
పోనీ.